చిత్ర పరిశ్రమలో అది హిందీ కావచ్చు ఏ భాషా పరిశ్రమ అయినా సరే ముఖ్యంగా తెలుగు చిత్ర పరిశ్రమకి ఎంతమందో నటు నటులకు సబ్స్టిట్యూట్స్ వచ్చారు రిప్లేస్మెంట్స్ వచ్చారు ప్రత్యామ్నాయాలు వచ్చారు కానీ ఈ మహానటుడికి మాత్రం మరో ప్రత్యాయనం ప్రత్యామ్నాయమే లేదు ఆ మహానటుడిని రిప్లేస్ చేసే నటుడు ఇప్పటివరకు తెలుగు చిత్ర పరిశ్రమకి రాలేదు ఆ మహానటుడు పేరే నటనికి పెట్టకోటగా వందల సినిమాలు నటించిన కోట శ్రీనివాసరావు గారు ఆయన గురించి ఇంట్రడక్షన్ ఇవ్వడం అంటేనే చాలా గర్వంగా ఉంటుంది ఏ జర్నలిస్ట్కైనా అటువంటి మహానటుడితో ఇప్పుడు హిట్ టీవీ చేయబోతున్న ఈ ఇంటర్వ్యూ విశేషాలను వీక్షించి ఎంజాయ్ చేయండి థ్యాంక్ యూ దిస్ ఈస్ యువర్ నాగేంద్ర కుమార్ వెల్కమ్ టు మై స్పెషల్ ప్రోగ్రామ్ మై స్పెషల్ టచ్ నమస్కారం కోట శ్రీనివాసరావు గారు మిమ్మల్ని చూస్తే ఎలా ఉంటుందంటే మీ వెనకాతల ఒక మహాసముద్రం కనిపిస్తుంది నాకు ఎప్పుడు కూడా మీ కెరీర్ ప్రారంభమైన దగ్గర నుంచి నాకు దాదాపుగా తెలుసు దాదాపుగా ఏమి ప్రయాణాలు ట్రైన్లు ఏరోప్లెయిన్లు కార్లు ఒక ఊరి నుంచి ఒక ఊరికి అసలు ఏమి షూటింగ్లు ఏమి హడావిడి చేసి అన్ని వందల సినిమాలు ఏ సినిమా చేసినా హిట్టు ఏ క్యారెక్టర్ చేసినా సూపర్ హిట్టు అంత గొప్ప కెరీర్ని అనుభవించిన మీకు ఒక్కసారి మీ నట జీవితం వెనకాతులకి తిరిగి చూసుకుంటే ఏమనిపిస్తుంది సార్ మీకు చూస్తూ ఉంటానండి అనిపించేది ఏముంది ఒక్కొక్క ఫోటో చూస్తుంటే ఒక్కొక్క సినిమా వస్తుంది ఆ సినిమాకి సాగినా మంచో చెడ్డో ఏదో మాట్లాడకూడదు అనుకున్న జరం తిరుగుతూ ఉంటుంది బ్రెయిన్లో ఏముంది దాదాపు నలభై ఏళ్ళ జీవితం కదండి కరోనా దాకా బాగానే ఉందండి ఈ కరోనా అనే ఒకటి వచ్చింది కదా అప్పటి నుంచి కొంచెం బాగా తగ్గిపోయింది సినిమాలు తగ్గినాయి తగ్గింది కొంచెం ఏదో అంటారు నడవలేకపోతున్నాడు చేయలేకపోతున్నాడు ఏ దీన్ని బట్టి వచ్చే ఉండవండి ఎందుకుండవు ఎవరికైనా సహజం కదా అవి ఏదో మొన్న ఈ మధ్యన లేవలేకపోతున్నాడు అసలు గడ్డి మీద ఉన్నాడని అంటే అన్నాను ఎవరో సాఫ్ట్వేర్ ఏదో అంటారే వాట్సాప్ వాట్సాప్ అంటే పోయాడు అనేది వేశారు కేకలు వేసేవాన్ని దీనివల్ల రూపాయి లాభం వస్తుందనుకుంటే అందరూ తెచ్చారని అందరూ వేయి చంద్రబాబు కూడా వేయి నాకు అభ్యంతరం లేదు ఎందుకే ఇలాంటి జీవితం తలక నెప్పి మీ తల్లిదండ్రులకు రావా డెబ్బై ఐదేళ్ళు వచ్చిన వాడికి ఎలా ఉంటాయండి ఏదో కాళ్ళు నొప్పి ఒళ్ళు నొప్పులు ఏవో ఉంటాయి అది ఆలోచించుకోకుండా అట్లా వేయద్దు అన్నాను ఇప్పుడు ఎవరన్నా ఖర్చు చెప్పడానికి వచ్చారనుకోండి కోటగారు మీతో వేషం చేయించాలని ఎప్పటి నుంచో కదండి అంటారు ఒక్క నిమిషం ఆగండి అంటారు ఏమిటంటారు నేను వెట్లు ఎక్కలేను దిగలేను గవాల నుంచోమంటే గవాలను కూర్చోమన్నా కొంచెం కష్టం టైం పడుతుంది వాయిస్ అంటారు మీరు ఇంటూనే ఉన్నారు బ్రహ్మాండంగా జ్ఞాపక శక్తి అన్నీ బాగానే ఉన్నాయి నా ఇబ్బందులు ఇవి ఇప్పుడు చెప్పను అంటాను అదేంటండి నా ఉన్నాయా నా ఎక్స్పీరియన్స్కి నా ఏజ్కి ఏమి చెప్పకుండా అక్కడికి వచ్చి ఆ మెట్ల మించి పై నుంచి వస్తారండి మీరంటే నేను రాలేను అన్నాను అనుకో ముందు చెప్పచ్చు కదా అంటావు నా తలకాయ కొట్టేసినట్టు అయిపోయింది నాకు అలాంటిది ఏం లేదు ఏదో భగవంతుడు ఇచ్చాడు ఎంత గొప్ప జీవితం ఇచ్చాడంటే చెయ్యి పెట్టాల్సిన కర్మ లేదు మీరే ఉంటే అట్లా సాయం చేసి పోజిషన్ లో ఉన్నా ఎంత గొప్ప జీవితం ఇచ్చాడు కాబట్టి ఈ ఊరికి కంగారు పడద్దు వేషానికి తగ్గట్టుగా వయసు తగ్గట్టు వేషాలు ఉంటాయి కూర్చొని జగ రాలండి గారు ఎన్ని సినిమాలు ఎన్ని సినిమాలు చూసావు నడవలేక ఆయన లేని నడవలేని పరిస్థితుల్లో కూడా చాలా సినిమాలు చేశారు ఆయన కాబట్టి మీకు ఏదైనా ఉంటే అవకాశం ఉంటే పిలవండి ఊరు దాత వద్దు ఊళ్ళో ఎంతైనా పని చేస్తాను మళ్ళీ పడ ఇంకో ఊరు వెళ్ళటం అక్కడ నీళ్ళు పడి పడక ఈ ప్రయాణాలు అవన్నీ కష్టం కదా ఎందుకండి తలక అనేది మీకు ఏమవసరం ఇప్పుడు అంత ఏదైనా పడి చేయాల్సిన అవసరం అని కాదు నటుడికి రిటైర్మెంట్ అనేది ఉండదు కానీ నేను చెప్పేది ఏంటంటే ప్రస్తుతం అవసరం లేదు అసలు అలాంటి కథలు రాసే దమ్మే ఆవిడకి లేదు ఇప్పుడు ఎంత ఎంతసేపు కొట్టుకోవడం తిట్టుకోవడం ఈ సర్కస్లు పేద సాంగ్స్ కూడా డాన్సులు ఉంటాయి సర్కస్ అయిపోయింది ఈ సర్కస్ చూడలేకపో మన దెబ్బతి మన కడుపు కొట్టారు అనుకొని కూడా మూ అక్కడ అది దేవండి మీ పంచులు మాత్రం పోలేదు సార్ నిజంగా మీ ప్రపంచం మీ సినిమా ఇండస్ట్రీలో మీరు షూటింగుల్లో తక్కువగా కనిపిస్తున్నా అసలు కనిపించకపోయినా కూడా మీ పంచులు మాత్రం అలాగా ప్రచారంలో ఉంటాయి ఎప్పుడు సర్క్యులేషన్లో ఉంటాయి నిజంగా అసలు మీకు ఈ టేస్ట్ ఎక్కడి నుంచి పుట్టిందండి ఏవో నాయ తెలీ అంటే మీరు సినిమా జీవితంలో రాకముందు కూడా మీరు బ్యాంక్ లోనే ఇలాగే సరదాగా పని చేసుకున్నామండి ఆ ఆఫీసర్లు కూడా పాపం జాలి పడేవారండి మంచి ఆర్టిస్టు బ్యాంక్ ఉండాల్సిన వారు కాదని చెప్పి వాళ్ళకి కూడా తెలుసు బ్యాంకు కాంపిటీషన్ బ్యాంకు ఫంక్షన్లు కాంపిటీషన్ అంటే పదహారు రోజులు రెండు రోజులు అంటే వాడు సినిమా నాటకం ఎప్పుడు చెప్పండి ఇప్పుడు వస్తామని అడిగేవారు ఫ్యామిలీ ఫ్యామిలీతో ఆ రోజుల్లో రూపాయలు ఖర్చు పెట్టిన ఆటోలో వచ్చేవారు ఆ ఇమేజ్ ఉంది ఎప్పుడు నేను అనకూడదు కానీ మహానుభావులు కొండ కృష్ణమూర్తి అని ఒక ఆఫీసర్ గారు ఉండేవారు ఆయన ఎప్పుడు నేను సార్ అని మెల్వదేట్రా అనేవాడి ఆఫీసర్ని ఆయన ఎవడన్నా ఆయన ఎట్ట ఊరుకున్నావు అట్లా మాటలు మారుతుంటే అంటే ఊరుకుండ మంచి వర్కర్ వాడే ఆయన ఏం మంచి రైటింగ్ మంచి వర్కర్ మంచి ఆర్టిస్ట్ అయ్యా నాకు బాగా ఇష్టం అంటే అని చెప్పేవాడు బాబు మీకు హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి अमेरिका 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 लो चंदवा अकने वाले की विश्वसनीय मैंने पेरू मन शौर्य कंसलटेंसी यूके लो वन ईयर मास्टर्स यूके लो वन ईयर मास्टर्स टू इयर्स वर्क परमिट अप टू फाइव इयर्स वीजा कांटेक्ट शौर्य कंसलटेंसी कांटेक्ट एट नाइन